రాజస్థాన్ మహిళా మండల్ చేస్తున్న కృషి అందరికీ స్ఫూర్తిదాయకమని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అభినందించారు. రాజస్థాన్ మహిళా మండల్ ఆధ్వర్యాన రివర్ బేలో రిపబ్లిక్ డే సందర్భంగా ఏర్పాటు చేసిన బిగ్గెస్ట్ టీఆర్ కలర్ కార్నివాల్ను ఆదివారం ఆయన ప్రారంభించారు. ఇందులో 40 స్టాల్స్ ఏర్పాటు చేశారు. వీటిని సందర్శించిన అనంతరం ఎమ్మెల్యే వాసు మాట్లాడుతూ మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలని కోరారు. 2027లో గోదావరి పుష్కరాలు రాబోతున్నాయని, అందులో కూడా మీ భాగస్వామ్యం తప్పకుండా ఉండాలని ఆయన కోరారు. రాజస్థాన్ మహిళా మండల్ ప్రెసిడెంట్ శకుంతలాదేవి మహేశ్వరి, వైస్ ప్రెసిడెంట్ కిరణ్ దేవి జోహర్, సెక్రటరీ వినీతా అగర్వాల్, కోశాధికారి నమ్రత బవహర్, కమిటీ మెంబర్ ఉమాదేవి, సంతోషి అమోల్, ఉపవ్యాస, మమతా గుప్తా, పూజ జోవహార్, రిత్ పురవాల్ తదితరులు పాల్గొన్నారు. ఇందులో ఫుడ్ స్టాల్ 15, దేవుడి సామాన్లు, ఫ్యాన్సీ సామాన్లు, dress materials, bedsheets, game stalls, speed stall ఉన్నాయని కోశాధికారి నమ్రత బౌహర్ జేకే వివరించారు. మోటివేషనల్ కార్యక్రమంలో ఇది ఏర్పాటు చేశామని, మహిళల స్వయం సమృద్ధికి ఇది దోహదపడుతుందని తెలిపారు.
ఇప్పుడు వాసు గారితో చిన్న సన్మానం పెట్టుకున్నారు, ఫోటో చూస్తున్నారు.
నిజమా? నా పెద్ద అమౌంట్స్ పెట్టలేదు కానీ అవును, ఇప్పుడు మనకి బెనిఫిట్ ఏంటి? పార్టిసిపేట్ చేసినందుకు.
ఇప్పుడు మాట్లాడుతుంటే ఇలా తిప్పితే 150 రూపాయలు ఇచ్చేసారు.
నేను పార్టిసిపేట్ చేసినందుకు ఎంత కట్టాలి? ఆ చెయ్యి లాభం ఉందో నష్టం ఉందో తెలిసిపోద్ది. ఓకే, లాభంలోనే ఉంది. Thank you. Organic soap allergic ఇది గేమ్, ట్రైన్ గేమ్, ట్రైన్ చేసారా? Home made. చూడండి రాజా గారు, కొనండి మీ చేస్తారు.
సార్ చాలా మంచిది సార్, చాలా మంచిది.
Thank you. మీ కార్లో ఎంతమ్మా ఈ ప్యాక్? 180. ఇంకోటి కూడా ఇచ్చేయండి, పర్వాలేదు. లేదు లేదు, సరిపోయింది. మరి ఇది తీసుకున్నాం కదా, దీంట్లో ఉన్నాయి 40 స్టాల్.
हमारे प्रेसिडेंट शकुंतला देवी महेश्वरी भंवर सम्मान करेंगे। आपका आना हमारे लिए बहुत सम्मान की बात है। Thank you sir, మీ అమూల్యమైన సమయం.
అభివృద్ధి కోసం ఎంతగానో కృషి చేస్తున్నారు. ఎన్నో సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రజలను ప్రోత్సహిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. అటువంటి గొప్ప వ్యక్తి మన అమూల్యమైన సమయాన్ని మా కోసం వెచ్చించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు రాజస్థానీ మహిళా మండలి వారు తరపున హృదయపూర్వక ధన్యవాదాలు.
నాకన్నా బాగా మీరే తెలుగులో మాట్లాడారు. చాలా చాలా thank you అండి. So proud of you. మీరు అలా ఇచ్చేసి త్వరగా ఫ్రీ అయిపోదాం ఇచ్చేసి ఇచ్చేసి అంటున్నారు. రాజస్థానీ మహిళా మండల్ ఈ కార్నివల్ ఆర్గనైజ్ చేస్తా ఉన్నారు. కంగ్రాచులేట్ మహిళా శక్తి. So proud of you. 25 years నుంచి చేస్తున్నారు అంటే it's an inspiration. ఫ్యామిలీని అలాగే మహిళా మండలిని బ్యాలెన్స్ చేస్తున్నందుకు you people are our role models, you are our role models. ఎందుకంటే ఒక పక్కన ఫ్యామిలీని సార్ బ్యాలెన్స్ చేస్తూ ఇలాంటి యాక్టివిటీస్ కూడా చేస్తున్నారు అంటే it's an inspiration to us. తప్పకుండా మీరు మరిన్ని మంచి కార్యక్రమాలు చేయండి. కమింగ్ డేస్ పుష్కర్ వస్తా ఉంది, పుష్కరాలు. We need your support. తప్పకుండా మీ యొక్క పాత్ర పుష్కరాల్లో కూడా కనబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you.
Hello guys, I am Sunita Singhania. నా బుటిక్ పేరు సింఘానియా కలెక్షన్స్. నా దగ్గర బనారసీ శారీస్ ఉంటుంది with reasonable cost and exclusive look. And even I have king size bedsheets. So you visit once and you will శారీస్లో అర్గంజా శారీస్ ఉంది, టిష్యూ శారీస్ ఉంది, సిల్క్ శారీస్ ఉంది, and we have digital print sarees and bedsheets, only just king size bedsheets and door. అదే రీజనబుల్ రేట్స్ చెప్పాను లేదా? రేట్స్ ఎక్కడి నుంచి చెప్పాలా? నా దగ్గర శారీస్ 1000 నుంచి 5000 దాకా ఉంది. బెడ్షీట్స్ 1000 నుంచి 2000 దాకా ఉంది.
Hello Rajahmundry, happy Republic Day. Today is happy Republic Day. Carnival function है हमारे ట్రై కలర్ కార్నివల్ ఫంక్షన్ ఉంది. మీరందరూ విచ్చేసినందుకు చాలా సంతోషం. ఇవాళ ఇక్కడ జరగబోయేది ఏంటంటే అన్ని stalls, food stalls, game stalls మొత్తం అన్నీ ఇక్కడ ఉన్నాయి. మీరందరూ రండి, మంచిగా ఎంజాయ్ చేయండి. ఇవాళ ఎంజాయ్ చేసే రోజు. మనం వీర్ జవాన్లకు అందరికీ నివాళులు అర్పించి మనం మంచి ఫెస్టివల్ చేసుకుంటున్నాము. మీరందరూ తప్పకుండా ఈ కార్నివల్ ఫంక్షన్కి రావాలా, మా ఫంక్షన్ని జయప్రదం చేయాలా అని మీ అందరితో మేము కోరుకుంటున్నాము. కిరణ్ దేవి జవర్, రాజస్థానీ మహిళా మండల్, కిరణ్ దేవి జవర్.
రాజస్థానీ మహిళా మండలి.
1 to 6 number. You have to choose any one number. Dice roll करना है and I give you extra 20 rupees.
ఇది ఒక రౌండ్ 50 రూపీస్. ఏ అమౌంట్ వస్తా నేను ఇచ్చేస్తాను. Which one? Okay, start. Sorry, but
Hello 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 hello
నమస్తే సార్, ఆదిరెడ్డి సార్, ఆదిరెడ్డి వాసు గారు మన నగరం అభివృద్ధి కోసం ఎంతగానో.